Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. భర్త తరపు వారిని వేధించడానికి పెరుగుతున్న వరకట్న సెక్షన్ల ప్రయోగం సుప్రీంకోర్టు. వైవాహిక బంధానికి సంబంధించిన కేసుల్లో భార్యలు, వృద్ధులైన అత్తమామలు సహా భర్త తరపున వారిని వేధించడానికి వరకట్నం, క్రూరత్వ సెక్షన్లను ప్రయోగించి వీటిని దుర్వినియోగం చేస్తున్నారంటూ జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం విస్మయం వ్యక్తం చేసింది. క్రూరత్వం అనే పదాన్ని క్రూరంగా దుర్వినియోగం చేస్తున్నారు. నిర్దిష్ట తేదీలు, సమయం, ఘటనలు ప్రస్తావించకుండా ఈ తరహా సెక్షన్ను ప్రయోగించడం వల్ల ప్రాసిక్యూషన్ వాదన బలహీనపడుతోంది. అలాగే ఫిర్యాదుదారు చెబుతున్న అంశాలపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ధర్మాసనం పేర్కొంది. అంతేకాకుండా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వరకట్న నిషేధ చట్టంలోని త్రీ ఫోర్ సెక్షన్లు ఫిర్యాదుదారులైన భార్యలు తెరపైకి తీసుకురావడం ఆందోళనకరమని, వృద్ధులైన అత్తమామలు, భర్త తరపు దూరపు బంధువులు, వివాహితులైన ఆడపడుచులను నిందితులుగా చేరుస్తున్నారని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. సాదాసీదా ఆరోపణల ఆధారంగా దోష నిర్ధారణ చేయకూడదని గౌరవ అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఒక కేసులో అలహాబాద్ హైకోర్టు నిందితుడిని దోషిగా నిర్ధారిస్తూ ఇచ్చిన తీర్పును కొట్టేసింది. భారత శిక్షా స్మృతి I P C four ninety eight A క్రూరత్వం వరకట్న నిషేధ చట్టంలోని సెక్షన్ ఫోర్ కింద మోసిన అభియోగాలు కింద నిందితుడిని విముక్తి కల్పించింది. భారత శిక్షా స్మృతి I P C four ninety eight A వివాహిత స్త్రీలను వారి భర్తలు మరియు వారి బంధువుల నుండి ఎదురయ్యే హింస, వేధింపుల నుండి రక్షించడానికి ఉద్దేశించిన ఒక ముఖ్యమైన చట్టపరమైన నిబంధన. నైన్టీన్ ఎయిటీ త్రీలోని క్రిమినల్ లా చట్టం ద్వారా ఐపీసీలో ఈ సెక్షన్ను చేర్చారు. దీని ముఖ్య ఉద్దేశం వివాహిత స్త్రీలను కట్నం కోసం వేధించడం, గృహహింస మరియు ఇతర రకాల మానసిక, శారీరక హింస నుంచి రక్షించడం. భారతదేశంలో మహిళా సాధికారత మరియు వారి హక్కుల సంరక్షణలో ఈ సెక్షన్ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ సెక్షన్ ప్రకారం భర్త మరియు భర్త యొక్క బంధువులు, సోదరీమణులు మొదలైన వారు కూడా నేరస్తులుగా పరిగణించబడవచ్చు. ఈ సెక్షన్లో హింస అంటే ఏదైనా ఉద్దేశపూర్వక ప్రవర్తన, అది స్త్రీని ఆత్మహత్యకు పురిగొల్పే అవకాశం కలిగి ఉండడం, ఆమె జీవితానికి, శరీరానికి లేదా ఆరోగ్యానికి తీవ్రమైన గాయం లేదా ప్రమాదం కలిగించే అవకాశం ఉండడం, ఆమెను లేదా ఆమె బంధువులను ఏదైనా చట్ట విరుద్ధమైన డిమాండ్ను, ఆస్తి లేదా విలువైన సెక్యూరిటీని తీర్చమని బలవంతం చేయడానికి లేదా అలాంటి డిమాండ్లు తీర్చడంలో విఫలమైనందుకు ఆమెను వేధించడం. వరకట్న నిధి నిషేధ చట్టం nineteen sixty one section four. వరకట్న నిషేధ చట్టం నైన్టీన్ సిక్స్టీ వన్ భారతదేశంలో వరకట్నం ఇవ్వడం మరియు తీసుకోవడాన్ని నిషేధించే చట్టం. ఈ చట్టం యొక్క ముఖ్య లక్ష్యం వివాహ సమయంలో స్త్రీలను వరకట్నం కోసం వేధించడం మరియు వారిపై ఒత్తిడి తేవడాన్ని నిరోధించడం. సెక్షన్ ఫోర్ ప్రత్యేకంగా వరకట్నం డిమాండ్ చేసే వారిని శిక్షించడానికి ఉద్దేశించబడినది. ఫోర్ నైంటీ ఎయిట్ పై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.